ఎన్టీఆర్ నటించిన దేవర సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది దివంగత అందాల నటి శ్రీదేవి కూతురు janhvikapoor. ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు ram charan తో కలిసి RC16 అనే సినిమాని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో ram charan సరసన janhvikapoor హీరోయిన్ గా నటిస్తుంది. ram charan janhvikapoor లను జంటగా బిగ్ స్క్రీన్ పై చూసేందుకు మెగా ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో చిరంజీవి గారు మరియు శ్రీదేవి గారు జగదేక వీరుడు అతిలోక సుందరి అనే సినిమా చేయడం, అది బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడం, ఇప్పుడు వారి వారసులే జంటగా చేయడంతో ఈ సినిమాపై ఆసక్తి నెలకొంది. రీసెంట్ గా RC16 shooting లో ఉన్న janhvikapoor కి ram charan సతీమణి ఉపాసన అత్తమ్మాస్ కిచెన్ నుండి ఒక గిఫ్ట్ హ్యాంపర్ ని బహుమతిగా ఇచ్చింది. janhvikapoor కి దక్షిణాది వంటలంటే చాలా ఇష్టం. గతంలో సౌత్ ఫుడ్ అంటే ఎంతో ఇష్టం అంటూ చెప్పుకొచ్చింది జాన్వీ. దీంతో ఉపాసన అత్తమ్మాస్ కిచెన్ వంటల రుచులను janhvikapoor కి పరిచయం చేసేందుకు ఆ గిఫ్ట్ ను అందించిందట. ఉపాసన మొదటిసారిగా తన అత్తగారు సురేఖ గారితో కలిసి వ్యాపారాన్ని ప్రారంభించారు. మహిళలు తమకిష్టమైన రంగంలో ముందడుగు వేసి ఆర్థికంగా స్థిరత్వం ఏర్పరచుకోవాలని ప్రతి సందర్భంలోనూ ఉపాసన మోటివేట్ చేస్తుంది. ఇక ప్రస్తుతం janhvikapoor ఉపాసనకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో మెగా అభిమానుల్ని ఫిదా చేస్తున్నాయి.